లంబాసింగిలో కాఫీ చేసుకుంటున్న మిత్రులు.
పాల ప్యాకెట్.
పాల ప్యాకెట్ వచ్చేసి ఇక్కడనే పెట్టి ఉండొచ్చు బ్రో. ఇక్కడ ఉంది.
ఏ ఏ ఏ ఏ
మా ఫస్ట్ పాలు పోసి నీళ్ళు ఇది వేడి చేయాలి మామ. అరే చిన్న పెట్టాలరా ఫస్ట్ ఎప్పుడైనా సరే,
ఇంకా అవి నాకు తెలియదు రా భయ్. అనేసి చెప్తున్నా, ఇట్లా చేసుకోవాలి మనం.
తప్పదుగా. ఎందుకంటే
ఏవో ఇది తిందామంటే అలా కర్రీ పండుగ ఉందంట. వీడు వీని కర్రీ పండుగ చల్లగుండా కనుమ పండుగ ఉంది,
కనుమ. సో ఎక్కడ వచ్చినా షాప్స్ అన్నీ బంద్ అయిపోయినాయి. చివరికి మేమే వంట చేసుకుని తింటున్నాం ఈరోజు. తప్పట్లేదు, ఏం చెప్తాం.
తప్పట్లేదు,
ఇంట్లో ఉన్నప్పుడు ఒక్క పని చేయం కానీ బయటకు వస్తే సచ్చినట్టు వేసుకోవాలి మా పనులు మేము.
అది వాస్తవం. అది చేసుకోకపోతే మీరు బుగ్గప్పాలు అవుతారు. మన కడుపులు మారుతాయి, వీళ్ళకి ఏం కాదు, మన కడుపులు మారుతాయి. ఏమంటావురా?
అంతే కదా మామ.
ఇప్పుడు మీరు చూస్తారు, మీ కడుపులో మీరు తినేసి వీడియో చూస్తారు, మేము చేస్తున్నాము, మా కడుపులు మారుతున్నాయి ఇక్కడ నవ్వులాట వస్తుంది.
మీకేమో నవ్వులాట వస్తుంది, మేము ఇక్కడ మాట్లాడుతుంది నవ్వుకుంటున్నారు కదా, నాకు తెలుసు మీరు నవ్వుకుంటారని.
చిలిపి
ఇది ఇలా చల్ల చలికి వంకాయలు,
వంకాయలు వణుకుతున్నా ఎక్కడ పడితే అక్కడ.
అది సంగతులు మీకు చెప్పలేము లేండి. ఏదో కాస్త వేడి వేడి కాఫీ, ఫస్ట్ పకోడీ తింటాం, పకోడీ తిని కాఫీ తాగేసి బజ్జి ఉంటాం అంతే. ఈరోజు డిన్నర్ అయితే అది.
ఇది పకోడీ కాదు ఇది
మామయ్య పకోడీ కాదురా ఇది, షుగర్ లైక్ అది షుగర్ వేసి అందులో కలిసిపోతుందని చెప్పి వెయిటింగ్. ఏదైనా
వేసేయ్.
1
ఆ రెండు
2 3
అది అనకూడదు నేను. 4
4. ఈ నా కొడుకులు ఏంటి కాఫీ చేసుకుంటున్నారు, ఇంకేమైనా చేసుకుంటున్నారు అనుకున్నా. తప్పట్లేదు ఫ్రెండ్స్, మాకు వచ్చిన కాడికి చేసుకుంటున్నాం.
దడ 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 దడ
5 6 సార్, ఎందుకంటే ముగ్గురు 3 2 6.
6 సరిపోదు
ఏయ్ ఏయ్ అరే మా షుగర్ తక్కువైతే తర్వాత వేసుకోవచ్చురా, ఒకవేళ ఎక్కువైంది అనుకో ఏం చేయలేము, గబ్బులేస్తుంది మనకు.
సరిపోదు. ఏ ఆగిపోయి నీళ్ళు పోద్దాం, నీళ్ళు పోద్దాం.
కాఫీ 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 ఏమో అవును, దాన్ని అలా పడే మనం దాంతోనే మళ్ళీ పంపుకోవాలి.
దాంతో ఎట్లా ఒప్పుకుంటావు నాయన? సుర్రుమని అది ప్లాస్టిక్, అది అంటుకుంటుంది. అనేది చెప్పాలంటే ఇట్టి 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 అన్నకి ఏం లేవిడ.
ఏం లేవు నిజంగా,
ఇక మన గంటే బొంటే అంటారు చూడు,
అది కూడా లేదు ఇక్కడ. అరే మామ బ్రో, అరే ఎందుకు అలా వేసావు?
మరి ఎలా వేయాలి?
బ్యాగ్లో ఉంది.
ఇట్టి ఇట్టి అంటే
ఇట్లా ఇట్లా అంటే తిరుగుతలేదు బ్రో, తిరుగుతలేదు ఇది. ఏం చేద్దాం దీనమ్మ.
పో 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 తీసుకురా పో తీసుకురా.
నీకు గంట తీసుకొచ్చే లోపల కాఫీ అవుతుంది.
ఏం కాదు పో.
బ్యాగ్ లోపల ఉంది మామా.
అది పో.
సర్లే, అదే ఉడికినప్పుడు అదే అవుతుంది. ఇట్లా ఉంటుంది మగాను మగాను వంటలు చేస్తే ఇట్లే ఉంటుంది. ఇక వాడికి ఓపిక ఉండదు. నువ్వు నాకు చెప్పేసేది ఉంటే మామ,
ఇప్పుడు చెప్పినాగా తీ బయటికి.
మామ చేతిలో అన్నాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం చెప్పు మామ.
తేనె పూసుకోవాలి, తేనె పూసుకొని పట్టుకోవాలి.
ఆ తెలుగు మనం ముందుండాలి.
అది ముందుంది కాబట్టి నేను వేసిన, ఎట్లా వేస్తాం అని చెప్పి నేను ఆల్రెడీ చెప్పిన, గంట కూడా లేదురా బాడుకోవని.
నాకేం తెలుసురా బాడుకోని ఇట్లా వస్తామని. అరే నిజమా, పైన పైన ఇక్కడ వేయరా. లేదు తప్పట్లేదు friends, wait another chance, but తప్పట్లేదు.
కలిపి మంచి కలిపి ఇక
చూసారా, గంట లేకపోయినా పాల ప్యాకెట్తోనే కలుపుతున్నాం. ఇదిరా అబ్బాయిల తెలుగు అంటే. సో చిన్న పెట్టి దీన్ని కాసేపు ఉడికిద్దాం,
ఎట్లుంది గైస్ పంచాయతీ?
తప్పదు.
ఉడుకుతాంది.
సో కాఫీ ఉడికాక మనం ఏం చేయాలి? సౌండ్ వచ్చేస్తుంది. కాఫీ ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఉడుకుతూనే ఉంది గత 3 నిమిషాల నుండి. ఎంత ఉడికితే అంత చికెన్.
ఎవడరా మ్యాగీ 2 నిమిషాల్లో అవుతుందని చెప్పింది. మొన్న నైట్
కొడుకులు కుక్కను కొట్టినట్టు కొట్టావు. మొన్న నైట్ వేసినావు.
మొన్న అర్ధ గంట వేసుకున్నాం మేము మ్యాగీ. పరిచయం అయినా 2 నిమిషాల మ్యాగీ అయిపోతుందని,
ఆ నీళ్ళు వేడి కానీ అంత టైం పట్టింది, 5-10 నిమిషాలు.
దాంట్లో 2 నిమిషాల్లో మ్యాగీ అవుతుంది అంట. అయ్యో
ఏ నా కొడుకుల్ని,
అయింది. మనం జర తాగుదాం.
నాకెందుకు ఇంకో కాఫీ పొడి వేద్దాం అనిపిస్తుంది.
వద్దు,
ఎర్ర కాలేదు అది, నాకు ఎర్ర కావాలి కాఫీ.
నేను తాగినాక నువ్వు పోసుకో మీదికి బాగుంటుంది.
ఎవడ్రా ముట్టుకోమన్నాడు నిన్ను, ఎవడ్రా ముట్టుకోమన్నాడు అసలు? పకోడి తిని కాఫీ తాగు. వేరే ఎవరు పకోడి
రే సుధీరు, పకోడీ తిందా?
ఒక్క నిమిషం.
రా బ్రో, పకోడీ కూడా వచ్చేసింది. ఇది పకోడీ
పకోడీ
పకోడీ ఎక్కడి నుంచి తెచ్చారా?
హోటల్ ఉంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
హోటల్ ఉంది.
పర్లేదు, బాగుంది.
పకోడీలో ఉల్లిగడ్డ ఉంది ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ లెక్క ఉంది.
రే ఆజాము సుధీరు
చెప్పరా.
దారా పకోడీ అయిపోతుంది.
ఏ నేను పకోడీ తిన్నాం.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
మళ్ళీ జోక్
గాయస్, నాకు ఇప్పుడే వచ్చిన ఐడియా. ఈ పకోడీని కాఫీలో అద్దుకుని తింటే ఎలా ఉంటుంది?
ట్రై చేద్దాం ఒకసారి. కట్ని రెండు కుక్కలు వచ్చాయి.
ఏ మా ఇష్టమైతే ఆగు.
కాఫీ ఉడకటం ఏంట్రా, మరుగుతుంది కానీ.
అన్నిటికీ అలా సాకు అయిపోతారేట్రా బాబు, మా నమ్మపోతే మానేయండి మీరు.
వచ్చాడండి సైంటిస్ట్.
చాలా అయ్యా.
గాయస్ is pakodi అట మీ మొహాలకే ఉంది.
అంటే బాగున్నాయని అర్థం.
ఇక్కడే తయారు చేసా లేదా తయారు చేసింది ఇక్కడ వేడి చేస్తున్నారా? చక్కెర అలా పెట్టారు? ఎవరి కాన్సెప్ట్ రా అసలు అది?
చీమలు రావాలని, చీమలు రావాలని
లేన్స్
చీమలు వస్తే ఆ చక్కెర ఒరిజినల్ అని చెప్పి అర్థం, లేదంటే డూప్లికేట్ అని అర్థం. అందుకే
సుధీర్ అని కంపెనీలో ఫామ్ అవుతుందని అర్థం. అది
టెస్ట్ చేద్దామని చెప్పి బయట పెట్టినాం మేము.
ఇప్పుడే ఒక చీమ రాలేదు చూసినావా?
అది డూప్లికేట్ చేయాలా ఉంది మామ చక్కెర.
ఆ చక్కెర దీంట్లో అయితే వేయదు కదా తీసి.
అదే ఆరు సార్లు వచ్చినాం అంతే, ఒకసారి 6 సార్లు వచ్చినాం.
అంటే అది పెట్టక ముందా పెట్టిన తర్వాత?
పెట్టక ముందు 3 సార్లు వచ్చినాం, పెట్టాక 3 సార్లు వచ్చినాం.
ఏ నీకు ప్రాబ్లం?
నువ్వు తాగుతా లేదా ఒక వడ అంతే. చల్ల చలి పెడుతుంది చచ్చినట్టు నువ్వు తాగుతావు ఇక్కడ నాకు తెలుసు.
నా క్యాబిన్ టెంట్లో స్టవ్ ఆన్ చేసుకుని కూర్చుంటాను కాసేపు.
నువ్వు కంటి పెట్టుకోరా క్యాంపింగ్ టెంట్, ఇంకా వచ్చే ఉంటుంది. నువ్వు కంటి పెట్టుకోరా క్యాంపింగ్ టెంట్, ఇంకా వచ్చే ఉంటుంది.
ఐడియా బాగుంది కదా. ఏ ఈరోజు కూడా నువ్వు స్పూన్ బయటికి తీయలే కదరా,
నేను
కన్ను మింగిన ఏమా మాడు స్పూను.
ప్లాస్టిక్ దాంతో తిప్పారా? రే ఏం చేద్దాం అనుకుంటున్నారు ఒక్కటి చెప్పండి నాకు.
తెలియదు మావా.
Coffee coffee coffee.
వామ్మో నన్ను చంపేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు. అదే లోపల నేను గరిటె తెరిచావు కదా, ఈరోజు తీయచ్చు కదా,
నిన్ను పిలిచాను, నువ్వు పలకలేదు. అడుగు కెమెరానే సాక్ష్యం మామ.
ఇట్లా పక్క నుంచి రావచ్చు కదరా.
అరే అదే ఉప్పొంగుతుంది మామ.
మా తీసుకపో అంటే నాకు తెలియదు అన్న. వాడు లేమా పోయి తేపు మావా అంటే అప్పుడే ఇట్లా జలపాతం ఇట్లా బయటకు వచ్చింది.
క్యాంపింగ్ టెంట్ పాలను ఉడకబెట్టడం ఏంట్రా?
పాలు ఉడకబెట్టడం ఏంట్రా?
మన దగ్గర మ్యాగీ
సారీ, మేము ఏ క్యాంపింగ్ టెంట్ ఎక్కడ వేసినా ప్రతి ఊర్లో ప్రతి క్యాంపింగ్ టెంట్ దగ్గర పాలని పొంగిస్తున్నామండి.
కొత్త కొత్త ప్లేసెస్ కదా. అరే మన దగ్గర మ్యాగీ ప్యాకెట్స్ ఉండాలి ఇంకా.
ఉన్నాయి.
ఇప్పుడున్నాయి, ఇప్పిందాం.
ఇప్పే మాకు ఎట్లా 2 నిమిషాలు కాదు కాబట్టి ఇప్పి తెచ్చుకున్నాం మేము.
అవును, ఇప్పి నచ్చని
ఇప్పుకుంటూ తినొచ్చు.
బరాబర్ తినొచ్చు, తప్పేముంది అందులో ఇప్పి తినడంలో.
వాటర్ బాటిల్ తెచ్చారా? తేలేదు కదా.
అందుకే కదా మమ్మ నీకు రిక్వెస్ట్ చేస్తాం బయటికి వెళ్ళి తీసుకురమ్మని.
వెళ్ళిన వాళ్ళు మర్చిపోయి వచ్చి మళ్ళీ నన్ను బయటికి వెళ్ళమంటారా?
లేదు మామ, నువ్వు వెళ్తావు కదా అలా విహరించడానికి రాత్రి సమయంలో. కొడుకులు అమ్మజింగ వచ్చినాక కుక్క లేక గప్పు కూర్చున్నాను లోపల అన్ని కప్పుకొని. లేకుంటే అర్ధరాత్రి దయ్యం లెక్క తిరుగుతాడు ఫ్రెండ్స్. ఈడు అరకులో తిరిగిండు 12 గంటలకు దయ్యం లెక్క బండి వేసుకొని
ఆయన గాయస్ ఇంకోటి తెలుసా, బండి మీద పడ్డాడు కూడా.
ఎప్పుడు రే స్టార్ట్ చేయంగానే స్కిడ్ అయింది,
అరకులో. అందుకే పడ్డావా లేదా, పడ్డావా లేదా అనేది ఇంపార్టెంట్.
పడ్డావు కదరా, పడ్డమే కదా కింద బండి
అది స్లిప్ అయిందంటారు, పడదాం అంటారు.
కింద పడ్డావా లేదా బండి?
పోనీ సరే. మావాడు అరకుల స్టార్ట్ చేసి
మావాడు అసలు స్లిప్ అయి పడ్డాడు.
స్కిడ్ అయి కింద పడ్డాడు.
పడ్డాడు
పడ్డాడు
స్కిడ్ అయి కింద పడ్డాడు.
మొత్తానికి అయితే పడ్డాడు.
పడ్డాడు
పక్కడు మామ నీకేంటంటే
స్కిడ్ అయి కింద.
30 సార్లు చెప్పకు.
మామ, మనం ఇంతసేపు దానికి మంట పెట్టడం వల్ల పాలు తగ్గినాయిరా నీకు.
ఏం చేద్దామంటే ఇప్పుడు
పాలు పైన ఉండే కొంచెం, అది కిందికి పోయినాయి ఇప్పుడు.
ఈ ఏరియాలో పోలీస్ స్టేషన్ ఎక్కడో కూడా తెలియదు, కంప్లైంట్ ఇద్దామంటే
నీ మీదనా?
పాల మీద.
Worst joke of the year 2024.
2024లో వేసేసాడు. దోస్తాన్ రా మాది దోస్తాన్.
ఏదో గుచ్చుకుంటుందిరా, ఏదో గుచ్చుకుంటుంది కింద.
ఫ్రెండ్స్ ఏ బ్రో ఏమంటున్నావు, ఏదో అన్నావు ఇందాక.
ఆ విధంగా కాదు
లైక్ అది నేను ఏమంటున్నా అంటే అది ట్రైపాడ్ ఉందేమో కింద అని చెప్పి చూసుకో అంటున్నా. కాఫీ బంద్ చేస్తున్నా.
ఫ్రెండ్స్.
ఇంకోటి చెప్తా, చూడని జంబో గ్లాస్లో కాఫీ తాగుతాడా? మేము జంబో గ్లాస్లలో కాఫీ తాగుతున్నాం.
తాగాల్సిన దొరకలేదు, అందుకే కాఫీ తాగుతున్నాం.
ఏం తాగాలనుకున్నావురా?
2
నీళ్ళు
రా, నువ్వు ఎందుకు రాలా డబల్ మీనింగ్ చేస్తున్నావు. 3 ఇలా పొరపాటు పైన ఇలా తిరిగితే గిట్టే ఉంటుంది. ఏ కెమెరా ముందు రారా వెనక్కి వేరే లెక్క అనుకుంటారు.
ఏ దేంతో తీస్తున్నావు నువ్వు దాన్ని?
ఇదేరా ప్లాస్టిక్ది.
ఇగో ఇది యాడ్ చేసుకో,
బా
అరే దీంతో వస్తలేదు, లేస్తలేదు అసలు అది. అప్పుడు దాంట్లో పోయడమే పెద్ద టాస్క్.
పట్టుకోరాది.
పట్టుకుంటే బ్రో కింద పడేటప్పుడు అందరూ పోయి
అరే నాకు నవ్వు నవ్వుపియకు,
నన్ను రెచ్చకొట్టద్దు.
పోయి సుధీర్ గారు ఎక్కువ తాగుతారు. సుధీర్ దారా
నన్ను రెచ్చుకొట్టుకో.
ఫస్ట్ సుధీర్ గారిని తాగుదాం, వాడి ఎస్ వాడి రివ్యూని బట్టి మనం తాగుదాం.
నాకేనా ముందు? చిత్ర విచిత్రమే. ఏ ఏంట్రా అది పైన మీగడా?
ఇది మీగడ మీగడ
మీగడ
అది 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 అది
మీగడ తీసి వాడి దగ్గర పోయేదానికి.
అది నేను అది తాగను, చంపుతా. పిచ్చి కుక్ బాగానే ఉంది.
తాగలేదు మామ నువ్వు. మామ తాళాలు ఇట్లా చేతులు పెట్టుకోరా, ఫిట్స్ ఇట్లా పెడదాం.
అక్కడ దాకా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా?
ఆ చెప్పులు పెడతలే.
అదే తాగనీయరా. దారా తాగు తాగు. తాగనివ్వకుండా ఓ మొహంలో మొహం.
సరే సరే తాగు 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 తాగు.
అదే చూడండి మీ పని చూసుకుంటున్నాడు.
సరే బ్రో,
అదే ఇక్కడ మీరే పడుకునేది చూసుకో.
సంపి
ఏమో బెడ్ చేంజ్ చేద్దాం అవతలకి తలకి.
అవతల
ఎట్లుంది టేస్ట్ చెప్పు, రివ్యూ తాగినామని.
నాకు కొంచెం షుగర్ ఎక్కువ కావాలి.
అది అది ఓకేనా?
ఏమో రాలేదు, సచ్చింది ఏదో ఒకటి.
ఎంత అయితే కావాలా?
యాక్చువల్లీ ప్లాస్టిక్ కప్స్లో హాట్గా ఏం తాగొద్దు, తప్పది.
తాగదుగా మేము తాగుతాం, ఎందుకంటే మా పానాలు కావు, మావి మా పానాలు కావు.
బాగుంది.
నేను చేసుకున్నాను కాబట్టి మీకు అన్నీ బాగుంటాయా?
దెబ్బ ఆడతారా?
ఏ నేను సింగిల్ మీనింగ్లో అన్నాను మా,
నేను దేనికి నవ్వుతున్నావు నీకు తెలియదు కదా మామ.
తెలీదు.
ఏమోరా
తెలియకపోడు.
ఏం గబ్బులు అయిపోయారు నాయన మళ్ళీ.
ఏం గబ్బులు లేదు, నీవు గబ్బులు వేసుకుంటున్నావు మొత్తం.
ఈ బ్లాగ్ అందరి ఛానల్లో వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
యా, ఎందుకంటే ముగ్గురం మూకుమ్మడిగా చేసాం కాబట్టి సుధీర్ ఛానల్లాకే ఇద్దాం అవుదాని ఆలోచిస్తున్నా. లాస్ట్ వచ్చినదా
అబ్బా
సర్లే ఏదో ఒకటి ఎంజాయ్.
సమయమా.
కాపీరైట్ ఆడుతుంది బాగా ఆడితే.
నే పాట పాడినా అది అసలు ఆ పాట క్రియేట్ చేసిన వాడికి కూడా గుర్తుండి సావదు. ఏ పాట రా అంటాడు. ఏ పాట వాడి రిలీక్స్ ఎన్ని
అట్లయితే నువ్వు కంపల్సరీ పాట పాడాలి.
పాడేద్దాం.
ఆగమా ఆగమా పాడమా.
కాఫీ తాగరా మూడు, వేడి వేడి ఉంది పోసుకో రెండు మూడు, ఫస్ట్ దొరుకుంటుంది.
ఏంట్రా సౌండ్, బర్రె కుడితే తాగినట్టు.
అప్పుడు నువ్వు కుదిరి తాగుతున్నా, నేను సౌండ్ ఇచ్చిన అంతే.
అంతే తేడా.
తొందర.
అవునా? సో ఫ్రెండ్స్ ఇదన్నమాట వ్లాగ్. ఇంతటితో వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాం గైస్. చెప్పేసాను ఇక సెండ్ ఆఫ్ మన వాళ్ళకి.
టాటా.
Guys bye bye, good night. చలికి సస్తున్నాం.
అండ్ గైస్, కొత్త ఎవరైనా వచ్చిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్.
సో మా ఫన్ ఎలా అనిపించిందో కొంచెం కింద కామెంట్ కూడా చేయండి, మా కాంబినేషన్ ఎలా ఉంది.
అలాగే మీ ఫ్రెండ్స్తో ఇలా మీరు ఎప్పుడైతే ఎంజాయ్ చేస్తుంటారో దాన్ని కూడా కామెంట్ చేసేసేయండి.
యా కొన్ని మెమరీస్ని షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. ఓకే, Bye bye, tata, see you, love you, love you all.
Tata.